में अभी हमारा माड़ा में तो आप सुनो, मैं माड़ा का इंजीनियरिंग कॉलेज में बीटेक पढ़ा। आपको मेरा पिताजी मालूम है, वेंकट मेस्त्री आपको तो बहुत मालूम है। हाँ, उसको भी मालूम, वेंकट मेस्त्री, वेंकट मेरा पिताजी मेस्त्री। अभी मैं इंजीनियर हूँ। मेरा वो ओन कंपनी चला रहा हूँ, मेरा ओन कंपनी चला रहा हूँ। किसका किसका वजह से बोल दो, मैडम वजह से। उन लोग मेरे पढ़ाई अच्छा कर लिया, वो भी फ्री। तो आपका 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 बच्चे
बच्चे हमारा कॉलेज में पढ़ा, मैकेनिक मैकेनिक इंजीनियरिंग पूरा
मैकेनिकल इंजीनियर है, एमटेक, पीएचडी, एलएलबी ऐसा कितना पढ़े बोले तो ये सर का ब्लेसिंग से करा मैं वो। अपन क्या करेंगे, अपन कहीं को बुलाया, अब पूरा रहता फोर्टी टू फोर्टी वन में हमारा आपका जो है आपका वोट है, उसलिए आपको इधर बुला लिया मैं अपना असलम से। तो तुम नाइनटीन में अच्छा, अरे वो, वो उसको बुला, प्रशांत,
बोलो। अरे इधर
प्रशांत, उसलिए मैं क्या करा, आप लोग इधर बुला लिया। अभी अभी मैडम बिजी है बहुत, वो तो अब सीएम मीटिंग है, सो बिजी है।
तीन दिन है आज चीफ मिनिस्टर का प्रोग्राम है, अभी आए पूरा पूरा नमस्कार करते डालो, डालने के बाद जीतने के बाद को क्या होना क्या हम
అక్క ఎందుకు आओ जी आओ, आपका वोट अपना गली में, अपना
म्यूनसिपालिटी म्यूनसिपालिटी में क्या क्या है तुम्हारा होना, रोड मोर लाइट लाइट पूरा करते पहला तो वोट डालो।
अपना गली में साठ वोट है, अपना गली में साठ वोट है। अभी मैं वो असलम को मैं पेपर पे दिया। ए प्रशांत అది ఏడుంది
वोट पर
वोट फॉर
మన ఓటు చేతి గుర్తుకి, हाथ के निशान को, हाथ के निशान को।
कल जाते कल जाते। సరే మీరు ఇయ్యండి వాళ్ళకు తెలుసు కదా, నేను పోతా పని.
మేడం మేడం ఒకసారి నిలబడి.
చెప్పు వీడియో
చేతి గుర్తుకి, చేతి గుర్తుకి.
Vote
Vote for Congress, vote for Madam.
madam.
చేస్తున్నాను. కాబట్టి ఇప్పుడు సార్ అంతా మాట్లాడి ఉండొచ్చు మీతోని. మీ ఒక అమూల్యమైన ఓట్ని నాకు వేసి గెలిపి గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. గెలిపించిన తర్వాత మనం పంతొమ్మిదో వార్డు గెలిచిన తర్వాత అప్పుడు ఏదైనా ముందుకోవచ్చు. ఫస్ట్ మనం ఏదైనా పనులు చేయాలంటే ఫస్ట్ పంతొమ్మిదో వార్డు నుంచి గెలవాలి. కాబట్టి మీ విలువైన ఓట్ని వేస్తారని ఆశిస్తున్నాను. నేను కూడా ఒక రిటైర్డ్ టీచర్ని, టూ ఇయర్స్ అయింది రిటైర్ అయ్యి రాజకీయాలకు ప్రవేశించాను. ప్రజల సేవ అర్థమే ప్రవేశించాను. కాబట్టి మీ ఓట్ని వేసి గెలిపించండి.
కోరుకుంటూ ఈనాటి మన సమావేశానికి వచ్చిన నా చిన్ననాటి మిత్రుడు రూడా చైర్మన్ అయినటువంటి కేశవేణి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మార్కండేయ పద్మశాలి సంఘం చంద్రశేఖర్ కాలనీ తరఫు అధ్యక్షుడు నా స్నేహితుడు విజయ్ కుమార్ గారికి, అలాగే ఈ సమావేశానికి విచ్చేసి మరింత ఈ సమావేశానికి శోభను అందించిన మా పెద్దన్న కాట్పల్లి నరేంద్ర అన్న గారికి, అలాగే వదినమ్మ శమంతక్క గారికి, అలాగే సుధాకర్ అన్న, మహేష్ అన్న అన్నగారికి అందరికీ, ఇక్కడ విచ్చేసిన కుల బాంధవులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, పద్మశాలి సోదరులతోటి నాకు చిన్ననాటి నుంచే అనుబంధం ఉంది. ఎందుకంటే నేను పుట్టి పెరిగింది అంతా కూడా పూసలగల్లిలో. నా ఇంటి చుట్టూ మొత్తం కూడా పద్మశాలి సోదరుల ఇల్లే ఉంటుండే. షాప్స్ కూడా అక్కడనే. నాకు ప్రతి ఒక్కరి తోటి కూడా చిన్ననాటి అనుబంధం. అలాగే అక్కడ నేను కార్పొరేటర్గా చేసినప్పుడు కూడా పద్మశాలి సోదరులు చాలామందికి కూడా నాకు ఎంకరేజ్ చేసి నన్ను గెలిపించడం జరిగింది. చాలామంది అప్పుడు టీడీపీ హయాంలో కూడా చాలా పోట్లాడి నాకు ఎంకరేజ్ చేసి చేయడం జరిగింది. అలాగే నేను కూడా వారికి కూడా అలాగే వారు ఎట్లయితే నాకు సహాయం చేశారో వారి సమస్యలను వారి ఇంటి చుట్టుపక్కల మురికి నీటి డ్రైన్స్ కానీ, పెన్షన్స్ కానీ, ఆ రోజుల్లో పెన్షన్స్ అవన్నీ కూడా ఇవ్వడం చేయడం జరిగింది. కాబట్టి ఈసారి కూడా ఈ పంతొమ్మిదవ డివిజన్ నుంచి వదినమ్మ శమంతక్క గారు ఉన్నారు. నలభై రెండో డివిజన్ నుంచి మా తమ్ముడు కేశవ మహేష్ గారు ఉన్నారు. అలాగే మన పద్మశాలి సోదరులు అందరూ కూడా ఈ మూడు డివిజన్లు నలభై పంతొమ్మిది, నలభై ఒకటి, నలభై రెండు ఈ మూడు డివిజన్లు. నలభై ఒకటిలో ప్రవీణ్ కుమార్, పూజిత ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు. ఈ ముగ్గురికి కూడా చేతి గుర్తు ఓటేసి మీరు భారీ మెజార్టీతో గెలిపిస్తే అన్నగారు ఏమంటారంటే పద్మశాలి సోదరులు మొత్తం నిజామాబాద్లో మొత్తం చాలా పెద్ద ఎత్తున ఉన్నారు, అందరూ కూడా వేయాలని చెప్పి చెప్పు అంటున్నారు. మీ అందరికీ వా మీ ద్వారా వారికి కూడా నిజామాబాద్ నగరంలో ఉన్న పద్మశాలి సోదరులందరూ కూడా ఈసారి చేయి గుర్తుకు ఓటేసి ఆదరించాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాం. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు మనం ఏదైనా గల్లీలో డెవలప్మెంట్ కావాలన్నా ఇప్పుడు మనకి ఈ బిల్డింగ్ ఇప్పుడు విజయ్ నాకు చాలాసార్లు చెప్పిన ఒక మూడు నాలుగు నెలల నుంచి మీద ఒక ఫ్లోర్ వేసుకోవడానికి ఫండ్స్ కావాలని చెప్పి దగ్గర దగ్గర పది లక్షల రూపాయలు అవుతాయని చెప్పేసి నేను షబీర్ అలీ గారికి మహేష్ అన్నకు కూడా చెప్పిన చెప్పడం జరిగింది. వాళ్ళు పెట్టిండ్రు, అంటే బడ్జెట్లో పెట్టిండ్రు. కానీ అనుకోకుండా మనకు సర్పంచ్ ఎలక్షన్స్ ఇవి మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చారు, కొద్దిగా ఆఫీసర్స్ బిజీగా అయిపోయారు. ఇప్పుడు శమంతక్క ఉంటుంది, ఇంకా మనకి ఇంకా ఫండ్స్ లోటు ఉండదు కాబట్టి ఆమె నేను నుడా ఉంటా.
నువ్వు నువ్వు ఉంటావు నువ్వు.
అయితే నుడా నుంచి ఫండ్స్ పెట్టడానికి వీలేదు. కమ్యూనిటీ హాల్స్కి కమ్యూనిటీ హాల్స్కు పెట్టడానికి నుడా నుంచి వీలు ఉండే, కానీ ఓన్లీ డ్రై డ్రైన్స్, రహదారుల నిర్మాణము, స్ట్రీట్ లైట్స్, పార్క్స్, ఏదైనా పార్క్స్ ఉంటే కూడా మనము నుడా నుంచి నేను పెడతాను. కా కాకపోతే మేము అందరం కలిసి మీద మీకు ఫ్లోర్ ఇస్తాను, మీకు చేపిస్తాను, నేను మాట ఇచ్చిన, నేను ఇంతకుముందే మాట ఇచ్చిన. ఎలక్షన్స్ అయిపోగానే పెద్దలు నరేంద్ర అన్న సహకారంతో, మహేష్ అన్న, షబీర్ అలీ గారు ఉన్నారు, వాళ్ళందరి సహకారంతో మీరు ఏదైతే నాకు అడిగిందో ఖచ్చితంగా మేము అందరం కలిసి చేస్తామని చెప్పి మేము మరోసారి మాటిస్తూ, ఈ ఇప్పటికైతే ప్రస్తుతం అయితే ఈ మూడు డివిజన్లలో మన పద్మశాలి ఈ తరఫుకు సంబంధించిన సోదరులు ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంతకుముందు మన చాలామంది కొద్దిగా భావ ద్వేషాలకు పోయి మనం వేరే పార్టీకి వేయడం జరిగింది. ఈసారి అలా కాకుండా అధికారంలో నుండి మనం అభివృద్ధికి ఊళ్ళో పోవాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మా ముగ్గురిని కూడా గెలిపించాలని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రాధేయపడుతూ, రేపు డెవలప్మెంట్లో ఈ మూడు డివిజన్లలో మనకు పద్మశాలి సోదరులు ఎక్కడ ఉన్నా కానీ డ్రైన్ సమస్య కానీ, రహదారుల సమస్య కానీ, స్ట్రీట్ లైట్ సమస్య కానీ, శానిటేషన్ సమస్య కానీ, ఇంకా మీకేమైనా కమ్యూనిటీ హాల్స్ ఏమైనా ఉన్నా కానీ అవన్నీ కూడా త్వరితగతిలో అభివృద్ధిలోకి తీసుకొచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి మరొక్కసారి మా తమ్ముడు కేశవ మహేష్ గారిని, శమంతక్కను, పూజిత ప్రవీణ్ గౌడ్ గారిని ముగ్గురిని కూడా ఆశీర్వదించాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
మీటింగ్లో సీఎం గారు అన్నారు, అంతా బహుశా మీరు ఎంత విశి విచక్షించవచ్చు కానీ ఇతర పార్టీలకు వేస్తే అది మూసిలేసినట్టే అన్నాడు. దయచేసి అది కూడా జ్ఞాప జ్ఞాపకం ఉంచుకోండి. ఇప్పుడు ఇందాక కేశవేన్ గారు చెప్పారు కదా, తూచా తప్పకుండా వీళ్ళంతా కలిసి డెఫినెట్ అమలు చేస్తారు. మరి ఏదైతే అభయం ఇచ్చారో అవకాశం వచ్చి మీ అందరి ఆశీర్వాదంతో వాళ్ళు గెలిస్తే ఆ అభయం తప్పకుండా నెరవేరుస్తారు.
మీకేమైనా సమస్యలు ఉంటే కూడా చెప్పండి.
చెప్పచ్చు మనకు అందరు కూడా మీరు కేశవ్ అన్నట్టు షబీర్ అన్న షబీర్ గారు కానీ మహేష్
ఏమంటే.
మహేష్
కానీ ఇంకా అదృష్టం కొద్ది కొంచెం మన పరిచయాలు అయితే ఎవరిని రిక్వెస్ట్ చేసినా వస్తాయి, ఇస్తారు మనకు.
సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి.
పెన్షన్స్ అంటే గవర్నమెంట్ ఇప్పుడు పెన్షన్స్ అంటే బీడీ కార్మికులు మిగిలిన మామూలు పెన్షన్స్ కూడా ఒంటరి మహిళ కానీ విడో కానీ పెద్ద మనుషుల పెన్షన్ ఇప్పుడు ఇంకా ఓపెన్ చేయలేదు. అవి చేపించే బాధ్యత మాది, మేము ఖచ్చితంగా చేపిస్తాం.
గత ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ఫేస్ చేస్తున్నా, నా ఇంటి ముంగట వాటర్ ఆగుతున్నాయి. నా కోరిక ఏంటంటే ఆల్రెడీ నా ఇంటి ముంగట డ్రైనేజ్ ఉంది. ఆ ఫ్లో ఎక్కడ నుంచి వస్తుంది అంటే పైనుంచి వస్తుంది ఫ్లో. అయితే నా విన్నపం ఏంటంటే అటు నుంచి కాకుండా ఇంకొక ఫ్లో ఇటు నుంచి తీసుకోమని చెప్తున్నా. మళ్ళీ మా ఇంటి ముందట మొత్తం వాటర్ ఆగుతున్నాయి, వెహికల్స్ పోతే మా ఇంట్లోకి వస్తున్నాయి వాటర్.
డ్రైనేజ్ వాటర్ ఆపుతున్నాయి అన్న, బాగా కష్టం.
ముందు గతంలో కూడా చెప్పాను నేను, కానీ మీ మీ దృష్టిలో కూడా తీసుకొచ్చాను నేను. ఈసారి మళ్ళీ మా వేదిక మీద చెప్పాలని కోరిక నాది అంతే.
ఖచ్చితంగా మీ మీరు మొన్న చెప్పారు, మేము దృష్టిలో ఉన్నది. శమంతక్క మీ అందరి ఆశీస్సులతో అయిందనుకో, అది చిన్న సమస్య, అది చేపించారు, పెట్టించింది.
కానీ చిన్న సమస్య కానీ అన్న. రైట్, thank you అన్న.
హ్యాపీ.
ఈరోజు ఈ సమావేశ సమావేశానికి వచ్చినటువంటి కుల బంధువులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు
మహేష్ మహేష్ వస్తుంది, మహేష్ వస్తుంది, మహేష్ మహేష్ ఏ లేదు మన బ్రదర్.
తమ్ముడు రాండి మే కేశవ్
మన మహేష్.
నమస్కారాలు తెలియజేస్తూ, నా చిన్ననాటి మిత్రుడు మాట ఇచ్చిండు తప్పడు, మన సంఘ భవనానికి ఎలాంటి డోకా లేకుండా పనులు జరుగుతాయని నేను మీకు అందరికీ మాటిస్తున్నాను. చాలా ధన్యవాదాలు వేణన్న. మీ ధైర్యం, మీరున్నారనే ధైర్యంతో నేను ఈ సంఘం, మీ సంఘాన్ని చూసే నేను ఈ సంఘాన్ని కట్టిన. మీ అన్న నిజము, ఆయన కట్టినటువంటి సంఘానికి ఇంత ఇన్కమ్ వస్తున్నది. ఆ ఇన్కమ్ నా నిరుపేదల, నా సంఘ కుల సభ్యులకు అవసరం పడతానని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఈ ఈ ప్లాట్ఫారము మాకు చంద్రశేఖర్ ఘోరంగా ఉండే అన్న, మోరు నీళ్ళు వస్తుండే, ఇది వస్తుండే, అది దాన్ని తీసేసి ఎన్నో కష్టాలు పడి ఇది కట్టుకున్నాం. ఈ ప్లాట్ఫారం కింద మాకు మా మహిళలకు మా మహిళలు ఎక్కడ వెళ్ళారన్నా కంపల్సరీ ఇంట్లోనే ఉంటారు. ఎక్కడ ఇంతకుముందు మాకు బీడి కార్ఖానాలు ఉంటుండే, బీడి కార్ఖానాలు చాలా మటుకు బంద్ అయిపోయినాయి. ఉపాధి ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ కింద నా ఈ ప్లాట్ఫారం మా పద్మశాలి సంఘం పద్దెనిమిది నెంబర్ తరపున వాడుకోగలరని నేను కోరుచున్నాను. చాలా చాలా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి అందరు కుల బాంధవులందరి మహేష్ అట్లా వీడి నమ్మకము, వీడి ప వీడిని చూసి నేను ఎంతో ఇంప్రెస్ అయినా. ఇసుంటి తమ్ముడు నాకు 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 నాకే నా తమ్ముడు ఎట్టున్నాడు, వేణు వేణుకు మహేష్ ఉన్నాడు. వీని నీతి నిజాయితీ పద్ధతి పర్ఫెక్ట్ ఉంటాడు. అన్నకి ఎంత పేరుందో తమ్ముడికి బయట లేదు, కానీ మా దగ్గర మాత్రం పేరుంది వాడికి. మీరు తప్పకుండా కుల బాంధవులందరికీ మీకు మీ ఫ్రెండ్స్కు మీ రిలేషన్కు చెప్పాలని కోరుచు, ఇప్పుడు మన ఫ్లోర్కు అశోక్ గౌడ్ గారు సార్, రియల్ ఎస్టేట్ బిజినెస్ వ్యాపారి, చాలా సౌమ్యుడు, నాకు మంచి మిత్రుడు. ధన్యవాదాలు. రైట్, ఓకే.
రైట్.
ఇప్పటితో మన భోజనాలు.